Guys, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Kirthi's world. ఏంటబ్బా సడన్ గా లెంత్ వీడియోలోకి వచ్చిందని చూస్తున్నారా? మీ అందరికీ వీడియో సందర్భంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అండి. ఏంటి అంటే ఒక్క వీడియోకి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ మానిటైజేషన్ అయితే ఎలా ఉంటుంది? సర్ప్రైజ్ అవుతారా? షాక్ అవుతారా? ఏమైందో చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. బేసిక్గా నేను ఎప్పుడు రీల్స్ చేస్తుంటాను, అప్లోడ్ చేస్తాను. ఇంట్లో పని అంతా అయిపోయాక మళ్ళీ వైటీ స్టూడియోలో చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే సడన్గా ఏమైంది అంటే ఆఫీస్కి వెళ్తున్నాను, పాప జాగ్రత్త అనే ఒక రీల్ చేశాను, అప్లోడ్ చేసేసాను ఈవినింగ్. అప్లోడ్ చేసి ఇంకా నందుకు స్నానం పోసి పాపకు ఫీడింగ్ ఇచ్చి పడుకున్న తర్వాత రిలాక్స్డ్గా అంతా వర్క్ అయిపోయిన తర్వాత పడుకొని అలా వైటీ స్టూడియో ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నాను. నేను సర్ప్రైజ్ అయిన విషయం ఏంటి అంటే స్క్రోల్ చేసే కొన్ని సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది ఆ ఫీల్? చాలా బాగుంటది కదా. నేనేమనుకున్నా అంటే ఓవర్ నైట్ స్టార్ అయిపోతా అనుకున్నాను. వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయిపోతారు, మానిటైజేషన్కి మార్నింగ్ చేసి ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలా అని ఆలోచిస్తున్నా అనమాట. కానీ అవ్వలేదు. అలా అయితే బాగుంటది కదా. కానీ ఆ ఒక్క వీడియోకి నాకు ఎయిటీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. Thank you, thank you అందరికీ thanks. ప్రతి ఒక్కళ్ళకి కూడా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అక్కడి నుంచి నాకు కొంచెం హోప్ ఎక్కువైందండి. నేను నన్ను కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా యాక్సెప్ట్ చేస్తున్నారని నా హార్ట్ కనిపించేసింది. అందుకు ఈ వీడియో సందర్భంగా మీకు చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఇది. ఒక వీడియోకి వెయ్యి మంది అవ్వలేదండి, ఎయిటీ మెంబర్స్ అయితే అయ్యారు. నాకైతే ఒక హోప్ ఇచ్చారనమాట. అంటే ఏంటి అంటే నేను సక్సెస్ అవ్వగలను యూట్యూబ్లో అన్న హోప్ ఆ వీడియోతోనే వచ్చింది. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను.
అది ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? ఏ చిన్న విషయమైనా మీతో షేర్ చేసుకుంటే నాకు వచ్చే ఆనందం వేరండి. అందుకే మీతో షేర్ చేసుకోవాలి అనిపించేసింది నాకు. ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేసి ఇలాగే ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి.
వీడియో నచ్చిందా? అయితే like, share and subscribe. Wait for next video. Bye bye.